అందరికీ వందనాలు. దేవుడు అంటేనే దేవుడు is equal to తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు కలయికే దేవుడు. అదృశ్య రూపంలో ఇశ్రాయేల్ ప్రజలు నడిపించినట్టు ఆయన రక్షణ కార్యక్రమానికి దేవుని వాక్కు, దేవుని మాట శరీరధారిగా యేసుక్రీస్తుగా మన మధ్య నివసించారు. యేసుక్రీస్తు వారు రక్షణ కార్యక్రమం అయిన తర్వాత ఆరోహణం అయిపోయి ఆ రక్షణని జరిగే విధంగా మన హృదయాల్లో జరిగించే విధంగా చేయడానికి పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించబడ్డాడు. ఈ ముగ్గురు కలయిక వల్లే మానవునికి రక్షణ ఏర్పడతా ఉంది. మీరు గమనించాలి, ఒక పాపి రక్షించబడాలి అంటే ఈ ముగ్గురు పనిచేయాలి. జాగ్రత్తగా ఆలోచించండి. అదృశ్య దేవుడు దేవుని మాట శరీరధారిగా వచ్చారు. మన హృదయంలో రక్షణ కార్యాన్ని కొనసాగించడానికి, జరిగించడానికి పరిశుద్ధాత్మను మనలో నివసిస్తా ఉన్నారు. అదృశ్య దేవునిగా ఉన్నారు, శరీరధారిగా ఉన్నారు, మన మధ్య మన హృదయంలో నివసిస్తా ఉన్నారు. దేవుడు ఎప్పుడూ కూడా మనం విడిచిపెట్టలేదు, ముగ్గురిగా పనిచేస్తా ఉన్నారు. తండ్రి is equal to దేవుడు is equal to తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. మీరు అది గమనించాలి. త్రిత్వం అనే మాట బైబిల్లో లేకపోయినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు అర్థమవుతుంది బైబిల్ వాక్యాన్ని చూసినప్పుడు. ఎందుకంటే తండ్రి ఆలోచన కుమారుడు అమలుపరిచారు, అది కొనసాగేలా పరిశుద్ధాత్మ చేస్తూ ఉన్నారు, జరిగిస్తూ ఉన్నారు. గమనించండి. వందనాలు.